కోనసీమలో ఈతకు వెళ్లి మృతి చెందిన కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షల చొప్పున కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజల శ్రేయస్సే ముఖ్యమని భావించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు బాధిత కుటుంబాలను ఆదుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మొన్న పట్టిపాడు ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలో ఏదో పెళ్ళికి వెళ్ళి దురదృష్టవశాత్తు కొంతమంది యువకులు స్నానం చేస్తుండగా మరణించడం జరిగింది. అందులో కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఇద్దరు కోల్పోయాము మనం. ఎందుకంటే కాకినాడ కాన్స్టిట్యున్సీలో చాలా యాక్టివ్గా ఉండేటటువంటి పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని అలా కోల్పోవడం జరిగింది. పరామర్శకాలు ఇంటికి వెళ్ళిన తర్వాత అలా పరిస్థితి అలా చూసి చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం. వెంటనే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు స్పందించడం, ఆ కుటుంబానికి తక్షణ ఆర్థిక సహాయం రెండు లక్షల రూపాయలు ఎంఆర్ఓ ద్వారా వేళ పంపించడం జరిగింది. రెండు లక్షల రూపాయలు చెల్లించడం అంటే నేను చెప్పేది ముందు ప్రధానంగా స్పందించే హృదయం, స్పందించే ఇప్పుడు ఇవాళ ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి మీ అందరికీ తెలిసింది, చాలా కష్టకాలంలో ఉంది. కానీ స్పందించవలసిన టైంలో సపోజ్ చేసి ఏదో చేసి మొత్తం మీద స్పందించే విధానం మన ముఖ్యమంత్రిలోని మన ఉప ముఖ్యమంత్రిలోని ఉన్నట్టు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇలాగే కాదు, గత సంవత్సర కాలంగా మనం చూస్తానున్నాం. ఏ రోజన్నా సరే ఇవాళ వంద పైచీలకు సీఎం రిలీఫ్ ఫండ్స్ రిలీజ్ చేసిన విధానం అయితేనేంటి, ఒక ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఎదరికెళ్ళే విధానానికి మనం ఎప్పుడు కూడా ఆ ఇద్దరికి కూడా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.